వృత్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. మనం కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఏకామ్రనాథ స్వామి. ఆమ్రం అంటే మామిడి పండు, ఇది మామిడి చెట్టు. ఇక్కడ పార్వతీ అమ్మవారు పంచాగ్నుల మధ్య ఘోరమైనటువంటి తపస్సు చేసింది. ఆ తపస్సుకు శంకరుడు ప్రత్యక్షమై వచ్చాడు. వాళ్ళ కళ్యాణం ఇక్కడ ఈ చెట్టు కింద జరిగింది. ఇది ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు 3500 సంవత్సరాల కన్నా చాలా పురాతనమైనటువంటి మామిడి వృక్షం. ఆమ్రతరు మూలవసతేహే ఆదిమ పురుషస్య నయన పీయూషం అని చెప్పి ఆ ఏకామ్రనాథ స్వామికి ఆయన కంటికి ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి అమృత స్వరూపిణి కామాక్షి అమ్మవారు. కాబట్టి ఆ కామాక్షి అమ్మవారు కూడా ఆ స్వామి అట్లా. కాబట్టి జగత పితరవు వందే, జగత్తుకు పితరులైనటువంటి మాతాపితరులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఈ చెట్టు కింద జరిగింది. ఈ చెట్టుకు నాలుగు వైపుల నాలుగు శాఖలు ఉంటాయి. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ చెట్టుకి నాలుగు వైపులు ఉన్నటువంటి బ్రాంచెస్లో ఒక్కొక్క వైపు ఒక్కొక్క రకమైనటువంటి మామిడి పళ్ళు, దాని షేప్ కానీ టేస్ట్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి తీపి, ఒకటి వగరు, ఒకటి పులుపు, ఒకటి చేదు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని చెప్పి నాలుగు రకాలుగా ఉంటుంది. దాని యొక్క ఆకృతి, ఆకారం కూడా చాలా వేరువేరుగా ఉంటుంది. అది ఈ వృక్షం యొక్క, దీన్ని ఆమ్ర వృక్షం అంటారు. ఏకం అంటే ఒకటి, ఆమ్రం అంటే మామిడి చెట్టు. అంటే ఈ ఏకామ్రేశ్వర స్వామి, ఏకామ్రనాథ స్వామి మూక పంచశతిలో కూడా అనేక సార్లు ఈ ఆమ్ర వృక్షం గురించి చెప్పడం జరుగుతుంది. కంచి కామాక్షి అమ్మవారి దగ్గర ఏదైతే ఆ కంపాతటం ఏదైతే ఉందో, ఆ ఉన్నటువంటి జలం అది కూడా చాలా సృష్టి ప్రారంభం నుండి ఉన్నది. ఇప్పుడు ఈ వృక్షము ఇక్కడ ఉంది. ఇది పాత చెట్టును కూడా నేను చూశాను. ఆ చెట్టు నుండి అది దాని యొక్క ఆ దిమ్మెని ఇప్పుడు మనం చూసాం బయట. ఈ వృక్షం ఆ వృక్షం నుండే మళ్ళీ ఆవిర్భవించింది. కాబట్టి అంటే స్థలం అనేది ఎంత గొప్పది, చరిత్ర అనేది ఎంత గొప్పది. ప్రపంచంలో ఏ దేశాన్ని అడిగినా కానీ ఒక 400 ఏళ్ల సంవత్సరాల చరిత్ర, 300 ఏళ్ల సంవత్సరాల చరిత్ర చెబుతారు తప్ప ఇప్పుడు వీళ్ళు 3500 అన్నారు. ఇంకా అంతకన్నా పురాతనమైనది, అంతకన్నా సృష్టి యొక్క ప్రారంభం నుండి ఉన్నటువంటిది ఈ కంపాతటం కానివ్వండి, కామాక్షి అమ్మవారు కానివ్వండి, ఈ ఏకామ్రనాథ స్వామి. ఇది పంచభూత లింగాలలో పృథివీలింగం. మనకు పంచభూతాలు ఉన్నాయి, పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశాత్. ఈ కంచిలో ఉన్నటువంటిదేమో పృథివీలింగం, జంబుకేశ్వరంలో ఉన్నది జలలింగము, ఆ తర్వాత శ్రీకాళహస్తిలో ఉన్నది వాయులింగము. మనం రేపు ఇప్పుడు వెళుతున్నాం అరుణాచలం, తిరువణ్ణామలై, అక్కడ ఉన్నది అగ్నిలింగము. ఆ తర్వాత చిదంబరంలో ఉన్నది ఆకాశలింగం. పంచభూత లింగాలు మన తెలుగునాడు కూడా పంచారామాలు అని చెప్పి అమరావతి, పాలకొల్లు, క్షీరారామం, భీమవరం అని ఎట్లయితే ఉన్నాయో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కాకుండా గోకర్ణం అనేటువంటి ఒక ఆత్మలింగం ఉంది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు ఉన్నాయి, ఇట్లా పంచభూత లింగాలు ఉన్నాయి, అట్లా పంచారామ క్షేత్రాలు ఉన్నాయి. ఇట్లా రకరకాలుగా శివుడు వెలవనేటువంటి ప్రదేశం లేదు. అటువంటి ఏకామ్రనాథ స్వామి సన్నిధిలో అసలు ఈ చరిత్రకే మూలమైనటువంటి ఈ మామిడి చెట్టుని, వృక్షాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
ప్రపంచంలో గమ్మత్తైన వింత ఏంటంటే ఒక చెట్టుకి పులుపు, చేదు, వగరు, తీపి అనేటువంటి కాయలు ఎక్కడ కాయవు. అది ఎక్కడైనా కాస్తాయంటే మరి ఇక్కడ ఏకామ్రనాథం. ఆమ్రం అంటే అన్ని ఫలాల్లో గొప్ప ఫలం ఏందండి అంటే ఆమ్ర ఫలమే అట. ఆమ్రం అంటే మనకు గ్రీష్మ ఋతువులో వచ్చేటువంటి పండు. అంటే ఎండ యొక్క కిరణాలను పూర్తిగా స్వీకరించి మనం తోరణం కట్టాలంటే ఏ చెట్టు ఆకు కడతాం తోరణం అంటే మామిడి ఆకు కడతాం ఒకటి. ఇంకోటి కట్టేది ఏంటంటే అరటి. అరటి కూడా తోరణం కడతాం. కానీ చాలా ప్రశస్తమైనటువంటిది ఆమ్రం. ఈ పంచపల్లవాల్లో కూడా ఆమ్రం చాలా గొప్పదంటారు. అటువంటి ఆమ్ర వృక్షం కింద పార్వతీ పరమేశ్వరుడి యొక్క కళ్యాణోత్సవం జరిగింది. ఎప్పుడంటే ఈ చెట్టు యొక్క జీవితకాలాన్ని 3500 సంవత్సరాలు అంటున్నారు. అంతకంటే పూర్వం నుంచే ఈ యొక్క వృక్షం అనేది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న వృక్షం ఆ మొదటి వృక్షం యొక్క బీజం కనిపిస్తుంది ఇక్కడ. ఎవరైతే ఈ వృక్షం కింద వస్తారో వాళ్లకు వంశాభివృద్ధి. అందువల్ల అంటే ఆవాభ్యాం కర్మాణి కర్తవ్యాని ప్రజాశ్చ ఉత్పాదయితవ్యాః అని అంటారు.
తవ్యాని ప్రజాశ్చ ఉత్పాదయితవ్యాః.
సంకల్పం, వివాహ సంకల్పం ఏంటంటే మనం కర్మలు చేద్దాము, మన కర్మల యొక్క దాని ద్వారా ప్రజా మే కామః, యశో మే కామః, శ్రేయో మే కామః, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం అని నాలుగు సంకల్పాలు చెప్పినట్టు ఇది నాలుగు శాఖల్లో నాలుగు పళ్ళ ద్వారా నాలుగు వేదముల యొక్క భాగాలుగా మనం చెబుతున్నాం.
సత్సంతానం సమృద్ధ్యతాం సమృద్ధ్యత.
ఇది ప్రపంచం మొత్తంలోనే ఏకైక వృక్షం ఈ ఏకామ్ర వృక్షం. అటువంటి ఈ యొక్క దేవాలయంలో మనం వేంచేసి ఉన్నాం. స్వామి మనందరినీ కూడా వంశాభివృద్ధి, సంతానాభివృద్ధి, వివాహాభివృద్ధి కలిగి ఈ యొక్క మన యొక్క సంప్రదాయం ఉన్న పలు శాఖలుగా విస్తరిల్లాలి, పరిఢవిల్లాలని చెప్పి ఆశీర్వదిస్తూ ధర్మో రక్షతి రక్షిత అని మా పండరి సంతోష్ శర్మ గారు కూడా రామభద్ర క్షేత్ర వ్యవస్థాపకులు అంటున్నారు.
హిందూ ధర్మం
అటువంటి స్వామి యొక్క అనుగ్రహాన్ని గురించి వారు రెండు ముక్కలు చెప్పి మనం చూద్దాం.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. నిజంగానే ఈ ఏకామ్రనాథ స్వామి వారిని దర్శించుకుంటే అలా ఆచంద్రార్కం సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము కూడా కళ్యాణ పరంపర జరుగుతుందని ఇక్కడ వేదమూర్తులు ఆశీర్వచనం ఇచ్చారు. అలా హిందూ ధర్మానికి ప్రపంచానికి అంతటికీ కూడా శాంతి కలగాలని, హిందూ ధర్మ సంరక్షణ జరగాలని, ధర్మో రక్షతి రక్షితః.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే మీరు ఎక్కడ తోరణం కట్టినా కూడా మామిడి తోరణాలే కడతారు.
జై శ్రీరామ్.
మన శాస్త్రంలో శుభకార్యాలకి మామిడి తోరణం కట్టకుండా ఏ పని చేయడానికి, అది దేవాలయ ఉత్సవం కావచ్చు, మన ఇంట్లో ఏదైనా పూజ కానీ శుభకార్యం కానీ, ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుందని చెప్పి మనకు పంచపల్లవాలు చెప్తున్నట్టు ఆ నిత్య కళ్యాణం పచ్చతోరణం ఈ చెట్టును దర్శించిన, ఇక్కడ ఈ ప్రాంతంలో గాలి పీల్చిన, ఈ కంచికి వచ్చి ఒకసారి దండం పెట్టుకున్నా కూడా అన్నీ సిద్ధిస్తాయని ఏమాత్రం కూడా సందేహం లేదు. జై శ్రీరామ్.